సాంగ్స్ పాడుకుందాం. ముందుగా ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించేదా అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించేదా అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నా తోడుగా నీవుంటే చాలయా. ఆశ్రయమైన నా బాసటగా నిలచి నా తోడై నీవు. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, నీ భువిని వీడు గడియ నాకు చూపుము. ఇంకొంతకాలము ఆయుష్షు పెంచుము, నా బ్రతుకు మార్చుకొందును సమయము నిమ్ము. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము దేవా, ఈ భువిని వీడు గడియ నాకు చూపుము. ఎన్నో సంవత్సరాలు నన్ను దాటిపోచున్నవి, నా కలలని నా ఆశగా ఈ మరణ ఆలకించుము ప్రభు, నా బ్రతుకు మార్చుకొందును సమయమును. నా బ్రతుకు దినములు లెక్కింపనేర్పుము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. ఆయనే మన పోషకుడు, నమ్మదగిన దేవుడని. అనిశము ప్రార్థించిన కలుగు ఈవులు మనకెన్నో. అనిశము ప్రార్థించిన కలుగు ఈవులు మనకెన్నో. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగానము చేసెదము. రండి యెహోవాను గూర్చి ఉత్సాహగాన చేసెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరు మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. ఒక కీడైన దరి చేరనీకా నన్ను కాచావు నా యేసు స్తోత్రం. నన్ను నడిపావు స్తోత్రం. ఎబినేజరే ఎబినేజరే ఇంతకాలం కాచితివే. ఎబినేజరే ఎబినేజరే నా తోడువై నడచితివే. దేవా దేవా స్తోత్రం.
కనుపాపగ కాచితివి స్తోత్రం. దేవా దేవా స్తోత్రం. కనుపాపగ కాచితివే స్తోత్రం. ఎందుకో నంతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపివైనావు, నా పాపము బాప నరరూపివైనావు. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములు నీవే. హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నంతగా నీవు ప్రేమించితివో దేవా. కన్నులుండి చూడలేవా యేసు మహిమను, చెవులుండి వినలేవా యేసు మాటను. కన్నులుండి చూడలేవా యేసు మాటను, కన్నులుండి వినలేవా యేసు పాటను, నాలుకుండి పాడలేవా యేసు పాటను, చెవులుండి వినలేవా యేసు మాటను. సిద్ధముగా నుండు ఓ సోదరి, సిద్ధముగా నుండు ఓ సోదరా, సిద్ధముగా నుండు ఓ సోదరి, సిద్ధముగా నుండు ఓ సోదరా. కన్నులుండి చూడలేవా యేసు మాటను, కన్ కాలు ఉండి నడవలేవా యేసు బాటను. దుష్టుల ఆలోచన చప్పున నడువక సాగుమా నీ యాత్రలో. దుష్టుల ఆలోచన చప్పున నడువక సాగుమా నీ యాత్రలో. పాపుల మార్గములో నీవు నడువక, అపహాసుల కూర్చుండ చోట నీవు నిలువక. పాపుల మార్గములో నీవు నడువక, సిద్ధముగా నుండువో సోదరి, సిద్ధముగా నుండువో సోదరా, సిద్ధముగా నుండువో so. Praise the lord. అందరికీ ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీకు నచ్చిన సాంగ్ ఏదైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి, దాన్ని పాడటానికి ట్రై చేస్తాను. ఏదో కొద్ది కొద్దిగా గుర్తుకొచ్చిన పాటలన్నీ పాడుతున్నాను, పూర్తిగా పాడలేకపోతున్నాను, క్షమించాలి. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నీ పాడనా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా, దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. సమయ సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచ్చరితుడవు నీవే కదా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచ్చరితుడవు నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూ హల్లెలూయా. శృతి చేసి నీ పాడనా స్తోత్ర గీతం. Thank you so much అండి. చూసిన నామంలో హృదయపూర్వక కృతజ్ఞతలు.